ఇచ్చేసి
ఉమ్,
ఇక్కడ ఇచ్చిన దాని మీద ఇక అప్పీలు జిల్లా కోర్టుల్లో లేకుండా ఏకంగా హైకోర్టులోనే ఉండాలి.
ఉమ్,
అప్పుడు సమస్యకు పరిష్కారం అవుతుంది.
ఉమ్,
లేకపోతే ఇప్పుడు దాని ముందు ఒక నాలుగు పరిష్కారాలు.
ఉమ్,
కోల్పోయినోడు ఒక్క గజం కోల్పోయినా వంద చోట్లకి తిరుగుతాడండి. నేను చెప్పాను కదా, మా తాత భూమి మా నాన్న దాకా నా దాకా పడ్డటువంటిది అట్టుంటాయి.
ఉమ్, అవును. ఉమ్, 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 అవును. ఉమ్.
కాబట్టి సీరియస్గా ఆలోచించుకోవాలన్నమాట. ఏంటి
సరే, ఒక- ఇదంతా ఒక ఎత్తు అయితే, అంటే భూ సమస్యలు పరిష్కారాలు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఎక్కువ కరప్షన్ అవినీతి అనేది రెవెన్యూ శాఖలోనే జరుగుతుంది. ఇది ఏసీబీఏ చెప్తోంది. రెవెన్యూ శాఖలో అవినీతిని అరికట్టడం అనేది ఏ ప్రభుత్వం వల్ల ఎందుకు సాధ్యం కావట్లేదు?
అంటే ఎక్కువ మంది జనం వెళ్ళేది అక్కడికే కాబట్టి అవుతుంది, అంత మించి ఇంకేం లేదు.
ఉమ్.
ఎక్కువ మంది వెళ్ళేది ప్రతి ఒక్కళ్ళకి లింక్ అయి ఉండేది అయ్యనే కాదు, రెవెన్యూ ఓన్లీ భూములనే కాదు కదా.
అంటే విఆర్ఓ విఆర్ఓ స్థాయి నుంచి తహసీల్దార్ దగ్గర నుంచి.
మీ డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికెట్ల దగ్గర నుంచి, మీ సక్సెసర్ సర్టిఫికెట్ల దగ్గర నుంచి, క్యాస్ట్ సర్టిఫికెట్ నుంచి అన్నిటికీ రెవెన్యూ కార్యాలయమే కదా.
అవును. క్యాస్ట్, ఇన్కమ్ అన్ని. ఉమ్, ఉమ్,
మరి కాబట్టే అవుతుంది.
ఉమ్,
వైట్ రేషన్ కార్డుకి అన్ని సంక్షేమ పథకాలు వచ్చినట్టు రెవెన్యూ కార్యాలయంలోనే అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి కాబట్టి కరప్షన్ జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు దానికి పరిష్కారమే jagan చూపించినటువంటి సచివాలయ వ్యవస్థ.
అవును అవును.
సచివాలయ వ్యవస్థలో ఈ సర్టిఫికెట్ల లంచాలు లేదు కదా.
ఉమ్,
రెవెన్యూ లిటిగేషన్స్ అంటారు, ఉంటాయి, చెప్పాను కదా, భూమి ఉన్నంత గొడవ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అది పరిష్కారం చట్టబద్ధంగా జరగాలనేటటువంటిది ఎవరి దగ్గర ఆలోచన లేదు అది.